కాలం నుంచి ఆహ్, మనం సంఖ్యాకాండం ఇరవై అధ్యాయానికి గ్రహణం పట్టినట్లు ఉందండి. వాయిస్ క్లారిటీ ఉందండి?
బాగానే వస్తుందన్న.
హ్మ్. చాలా కాలం నుండి ఆహ్, ఈ సంఖ్యాకాండం ఇరవై రెండు అధ్యాయానికి వచ్చే ముందు మనం ఒక్కసారి రివ్యూ చేసుకోవాలని ఆశపడుతున్నాను నేను. సంఖ్యాకాండంలోని మనకి అంటే సంఖ్యాకాండంలోని ఇరవై రెండో అధ్యాయానికి మనం వెళ్ళే ముందు ఆ మనం చేయవలసిన పని ఏంటంటే, సంఖ్యాకాండంలోని ఆ సుమారుగా మొత్తం ముప్పై ఆరు అధ్యాయాలు మనం చదువుకుంటామండి. మొత్తం అధ్యాయాలు ముప్పై ఆరు అధ్యాయాలు కదండి. మీరు గమనించారా?
అంతేనన్నయ్య.
సంఖ్యాకాండంలో ముప్పై ఆరు అధ్యాయాలు కదా. ఈ మీరు ఈ ముప్పై ఆరు అధ్యాయాల్ని కనుక ఆ ఒక్కసారి మనం సంఖ్యాకాండాన్ని రివ్యూ చేసేటప్పుడు, అంటే దాన్ని ఆ విభజన చేసేటప్పుడు మీరు దాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. దాన్ని విభజించడం కనుక మనకి వచ్చేస్తే ఎందుకనంటే సుమారుగా వీళ్ళు ఇశ్రాయేలు దేశం, వీళ్ళు ఐగుప్తు దేశంలో నలభై సంవత్సరాలు అరణ్య ప్రయాణంలో ఉండిపోయారు. నాలుగు వందల సంవత్సరాలు, క్షమించండి, నాలుగు వందల సంవత్సరాలు అరణ్య ప్రయాణంలో ఉండిపోయిన వీళ్ళందరూ కూడా మోషే, దేవుడు మోషేని పుట్టించి, దేవుడు మోషేని పుట్టించి ఆ నలభై సంవత్సరాలు ఐగుప్తు రాజైన రాజు దగ్గరే నలభై సంవత్సరాలు రాకుమారుడిగా పెంచాడు. ఆ తర్వాత ఆయన ఒక ఐగుప్తుని చంపడం ద్వారా ఆ యొక్క ఐగుప్తు నుంచి మిద్యాను దేశానికి పారిపోతాడు. ఆ పారిపోతూ అక్కడ ఒక నలభై సంవత్సరాలు ఒక గొర్రెల కాపరిగా బ్రతుకుతాడు. అలా గొర్రెల కాపరిగా బ్రతుకుతున్న ఆ యొక్క మోషే జీవితంలో దేవుడు తన పిలుపునందించి, రా నా ప్రజల్ని విడిపించు, వాళ్ళని బానిసత్వం నుంచి విడిపించానంటే, అప్పుడు దేవుడు మోషేని పిలిచి, మోషే నువ్వు వెళ్ళి నా ప్రజలు విడిపించంటే, మోషే వచ్చి ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడి పది అద్భుతాలు చేసి వాళ్ళని ఎర్ర సముద్రం దాటించి, ఎర్ర సముద్రం నుంచి ఓ రెండు నెలలు ప్రయాణం చేసి సినాయి పర్వతం వరకు తీసుకొస్తాడు. సినాయి పర్వతం దగ్గర సినాయి పర్వతం దగ్గర ఏమండి సుమారుగా రమారమి సంవత్సరం రెండు నెలలు సంవత్సరం రెండు నెలలు ఏ వాళ్ళు స్టే చేసిస్తారండి. సంవత్సరం రెండు నెలలు అక్కడ ఉన్న తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ప్రయాణం చేసి కాదేశు బర్నయ అని ఒక పదకొండు రోజులు ప్రయాణం చేసి కాదేశు బర్నయ అని ఒక ప్రాంతానికి చేరుకుంటారు. ఆ కాదేశు బర్నయ బర్నయ దగ్గర వాళ్ళు ఒక మిస్టేక్ చేస్తారండి, వాళ్ళు ఒక తప్పు చేస్తారు. ఏమండి నలభై వీళ్ళు పన్నెండు మంది గోత్రాల నుండి పన్నెండు మంది వెళ్ళి కనాను దేశాన్ని చూసి వచ్చి వీళ్ళు ఆ దేశాన్ని జయించలేమని చెప్పేసి అనగలనే అనగలనే ఏమండి ఆ జయించలేమని అనగలనే వెంటనే దేవుడు కోపం వచ్చి మీరు మారర్రా, మీరు దుష్ట ప్రజలని చెప్పేసి అని వాళ్ళని నలభై రోజులు మీరు ఆ దేశాన్ని చూసినందుకు గాను నలభై సంవత్సరాలు మీ మీద శిక్ష విధించబోతున్నాను, నలభై సంవత్సరాలు మీరు చుట్టూ ప్రయాణం చేస్తారంటారు. ఆ ప్రయాణం సుమారుగా సంఖ్యాకాండం ఇరవై అధ్యాయానికి ఆ ప్రయాణం నలభై సంవత్సరాల ప్రయాణం పూర్తి అయిపోద్ది. ఈ నలభై సంవత్సరాలలో ఏమండి ఈ నలభై సంవత్సరాలలో పితరులందరూ కూడా చనిపోతారండి. ఈ నలభై సంవత్సరాల్లో తండ్రులందరూ కూడా చనిపోతారు, పిల్లలు బ్రతికే ఉంటారు. ఇది నలభై సంవత్సరాలు ఎన్ని అధ్యాయం పూర్తవుతాయి అన్నాను? ఇది చెప్పాలి మీరు. ఎన్ని అధ్యాయం పూర్తవుతుంది అన్నాను? నలభై సంవత్సరాలు ఎన్ని అధ్యాయం పూర్తవుతుంది? ఆ ఇరవై అధ్యాయానికి నలభై సంవత్సరాలు పూర్తయిపోతాయి. ఆ నలభై సంవత్సరాలు పూర్తయ్యే సమయానికి కరెక్ట్ గా మిరియాం గారు చనిపోతారు. మోషే అహరోన్లు ఏమండి బండతో మాట్లాడమంటే బండతో కొట్టి వాళ్ళ అవిధేయత చూపిస్తారు. ఆ తర్వాత కొద్ది కాలానికి అహరోను చనిపోతాడు. అంటే కొద్ది కాలానికి అహరోను చనిపోతాడు. అహరోను చనిపోయిన తర్వాత వీళ్ళు ఏదోము మార్గం గుండా ఏదోము మార్గం గుండా వాళ్ళు ప్రయాణం చేసి ఎదోము రాజు వద్దంటే మళ్ళీ తిరిగి వచ్చేసి వాళ్ళు అమోరీలు ఇద్దరు రాజులు, సీహోన్ రాజుని హెష్బోన్ని, బాషాన్ రాజును ఓగిని ఓడించి వాళ్ళు మోయాబు ప్రాంతానికి వచ్చారండి. వాళ్ళు మోయాబు ప్రాంతానికి వచ్చారు. వీళ్ళు మోయాబు ప్రాంతానికి ఇరవై రెండో అధ్యాయంలో మోయాబు ప్రాంతానికి వచ్చారు. ఈ మోయాబు ప్రాంతంలో క్షమించండి, నేను మ్యూట్లో పెట్టేసి మాట్లాడేస్తున్నాను. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు అధ్యాయాల్లో, అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు అధ్యాయాల్లో బిలాము బాలాకుల స్టోరీ ఉంటది. ఈ రోజు ఇరవై రెండు అధ్యాయంలో బిలాము బాలాకుల యొక్క స్టోరీని మనము ఏమండి మీ అందరికి కూడా తెలుసు ఆల్రెడీ, మీ అందరికి కూడా ఈ యొక్క స్టోరీ తెలుసు. కానీ దీంట్లో ఉన్న ఈ రోజు ఈ యొక్క స్టోరీలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ యొక్క అధ్యాయంలో ఇరవై రెండో అధ్యాయంలో బిలాకు బాలాముల ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ ఇరవై రెండో అధ్యాయం అంతా కూడా జరుగుతున్న మ్యాటర్ ఏంటి అని మనకి ఇరవై రెండు అధ్యాయం అంతా కూడా మనము స్టడీ చేస్తే మనకి అర్థమైన సంగతి ఏంటంటే బిలాము బాలాకుల సందర్భమే మనకి కనబడుతుందండి. ఇరవై రెండు అధ్యాయంలో ఉన్నదంతా స్టోరీ రెండు ఒక చిన్న కథలా చెప్పి అప్పుడు దాంట్లోకి దాని యొక్క సారాంశంలోకి వెళ్దాం. ఏ లేదు, అప్పటికే ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు అంటే గజ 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 వణికిపోతున్నారండి. అండి వణికిపోతున్నారు. ఎవరు? ఆ చుట్టుపక్కల దేశాలందరూ. ఏమండి ఎందుకు వణికిపోతున్నారంటే అప్పట్లో కనాను దేశంలో, కనాను చుట్టుపక్కల కానీ కనాను దేశంలో కానీ ఎవరంటే భయపడుతున్నారంటే అప్పటి వరకు కూడా ఆ చుట్టుపక్కల వారందరూ కూడా అమోరీయులు అంటే అమోరీయుల రాజులతో యుద్ధం అంటే ప్రతి ఒక్కరు కూడా గజ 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 వణికిపోతున్నారండి. కానీ వీళ్ళు సంఖ్యాకాండ ఇరవై ఒకటిలో అమోరీయుల రాజులైన సీహోను రాజైన హెష్బోన్ని, బాషాన్ రాజైన ఓగుని వీళ్ళు ఓడించేశారు. అలాంటి భయంకరుల్నే వీళ్ళు ఓడించారంటే మనల్ని వెంట్రుకతో తీసి పడేస్తారు, మనల్ని వెంట్రుకతో తీసి పడేస్తారు. కాబట్టి ఎలా అని ప్రతి దేశం చుట్టుపక్కల ఉన్న ప్రతి ప్రాంతం వారు కూడా భయపడిపోతున్నారండి. అండి అందుకు కూడా ఒకడండి. అమ్మ ఒక్కసారి ఆ అవకాశం ఉంటే ఆ మోయాబు ప్రాంతం ఒక్కసారి మీరు మ్యాప్ లో చూపించగలుగుతారని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క సందర్భాలు మనకి ఆ సవివరంగా క్లియర్ గా అర్థం కావాలంటే మ్యాప్ చూసుకుంటూ వెళ్తే మనకి చాలా ఈజీగా అర్థమవుతది. ఒక్కసారి ఆ మ్యాప్ ని ప్రజెంటేషన్ చేయండి. నిర్గమకాండం ఏమండి, నిర్గమకాండం నిర్గమమునకు దారి అనే ప్రాంతం మీ బైబిల్లో కూడా చూసుకోవచ్చండి మీరు. దయచేసి ఆ మ్యాప్ ని నాకు ప్రజెంటేషన్ చేయండి. రాజన్య, వీళ్ళు ఇశ్రాయేలు ఐగుప్తుకి వెళ్ళే నిర్గమనం యొక్క మ్యాప్ ఉంటా కదా, ఆ మ్యాప్ పెట్టండి అన్న. అయితే ఆ బాలాకు రాజు, ఆ బాలాకు రా అన్న ఓకే ఓకే ఓకే. అయితే ఈ మార్గ మధ్యంలో వీళ్ళు బాలాకు రాజు భయపడిపోవడానికి కారణం ఏంటంటే, బాలాకు రాజు భయపడిపోవడానికి ప్రధాన కారణం బాలాకు రాజు ఆల్రెడీ అమోరీ రాజులతో ఓడిపోయాడు. అమోరీయుల రాజైన సీహోను రాజైన హెష్బోనుతోని, బాషాన్ రాజైన ఓగుతోని ఓడిపోయాడు. ఇప్పుడు వా వాళ్ళని చూసి వాళ్ళ చేతులను ఓడిపోయిన ఈ మోయాబు రాజు ఇశ్రాయేలుతో గెలవగలడా? ఏమండి, గెలవలేడు. ఎందుకంటే అమోరీయులు కూడా ఓడించారు. నేను చెప్తుంది అర్థమవుతుందా మీకు? అర్థమవుతుంది అనుకున్నారు ఒకసారి చేతులు ఎత్తండి. నేను చెప్తున్నాను ఎందుకంటే కాస్త మినిమం కనీస అవగాహన లేకపోతే ఇది నేను చెప్తుంది అర్థమవుతుంది. Very good, very good. మిగతా వాళ్ళకి అర్థం కాకపోతే మరి ఎవరికైతే అర్థం కాలేదో వాళ్ళు ఒక మాట అడగొచ్చు కదండి. ఎన్నిసార్లు బతిమలాడుకుంటాను మళ్ళీ, అయ్యా అర్థం కాకపోతే ఒక్క మాట హ్యాండ్ రైజ్ చేసి లేకపోతే నోరు తెరిచి ఏ దయచేసి అడగమని ఎన్నిసార్లు చెప్పాలండి ప్లీజ్. అలా వినుకుంటూ వెళ్ళిపోవద్దు. అర్థం కాకపోతే దయచేసి అడగండి ఏమండి. అయితే ఈ మోయాబు రాజైన బాలాకు ఏం చేశాడంటే, నేను ఈ యొక్క ఇశ్రాయేలీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓడించలేను, ఎందుకంటే నాకంటే బలవంతులైన అమోరీల్ని వీళ్ళు ఓడించారు. నాకంటే బలవంతులైన అమోరీయుల రాజులైన సీహోను రాజైన హెష్బోన్ని, బాషాను రాజైన ఓగుని ఓడించేశారు. కాబట్టి నేను వీళ్ళ చేతులు ఖచ్చితంగా ఓడిపోతాను అని భయపడిపోతూ ఉంటున్న సమయంలో మోయాబీలతో కలిసి మోయాబీలతో కలిసి ఆనాటి కాలంలో మోయాబీలతో కలిసి ఉంటున్న మిద్యానీయులకి ఒక గురువు ఉన్నాడండి. మిద్యానీయులకి ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు ఎవరో కాదు, అతడే ఎవరండి? బిలాము. అతడే బిలాము. ఈ బిలాము ఎక్కడ నివసిస్తున్నాడు అంటే, ఈ బిలాము ఎక్కడ నివసిస్తున్నాడు అంటే మీకు చెప్పాను కదా ఇంతకుముందు మ్యాప్లు చెప్పేటప్పుడు చెప్పాను కదా, అయ్యా ఇజ్రాయెల్ దేశానికి ఏమండి ఇజ్రాయేల్ దేశానికి ఆ తూర్పు పడమరన మధ్యధార సముద్రం ఉంటది, తూర్పున ఏమండి అరేబియా ఎడారి ఉంటది, పడమ ఉత్తరాన పైన యూఫ్రటీస్ టైగ్రిస్ నదులు మీరు చూశారు కదా, ఆ యూఫ్రటీస్ టైగ్రిస్ నదులు ఉన్నాయి కదా, ఆ యూఫ్రటీస్ నదీ తీరంలో పెతేరు అండి పేతోరు అనే ప్రాంతంలో ఈ బిలాము నివసిస్తున్నాడండి. ఈ బిలాము నివసిస్తున్నాడు. కాబట్టి ఈ బిలాం గురించి ఈ బిలాం గురించి ఒక టాక్ ఉందండి. ఏటా టాక్ అంటే, బిలాము శపిస్తే శపించబడతాడు, దీవిస్తే దీవించబడతాడు. ఏమండి, శపిస్తే శపించబడతాడు, దీవిస్తే దీవించబడతాడు అని టాక్ ఉంది. కాబట్టి బిలాముని తీసుకొచ్చి వీళ్ళని ఎలాగైనా సరే శపించేయాలన్నదే బాలాకు రాజు. ఇదే ఇరవై ఒకటి అధ్యాయ ఇరవై రెండు అధ్యాయంలో అంతా కూడా ఉండేది. ఏదో విధంగా తీసుకొచ్చి ఎవరిని శపించాలి? ఇశ్రాయేల్ని శపించాలి అని అనుకుంటున్నాడండి. ఒకసారి మీరు ఇప్పుడు పెట్టిన మ్యాప్ చూడండి, ఇప్పుడు పెట్టిన మ్యాప్ చూడండి. ఆ మ్యాప్ లో మీరు ఆ మ్యాప్ లో ఈ మ్యాప్ కాకుండా అన్నా, ఈ మ్యాప్ కాకుండా మన దగ్గర మ్యాప్లు ఉంటాయి కదా, పాత నిబంధన మ్యాప్స్ అని, ఆ మ్యాప్ లో అయితే నీట్గా అర్థమవుతుంది అన్న. ఏ సరే, ఏ ఎదోము అనే ప్రాంతం ఉంది చూసారా? రైట్. అయితే ఈ మోయాబీల బాలాకు ఒక్కసారి ఇదండి మ్యాటరు, ఏదోలాగా ఇశ్రాయేల్ని శపించాలని అనుకుంటున్నాడు. అయితే బిలాముకి తెలియని, బాలాకు తెలియని, బాలాకుకి తెలియని ఒక వింతైన సంగతి ఇక్కడ దాగి ఉందండి. బాలాకు ఎవరు? మోయాబీల రాజు. బాలాకు భయపడిపోతున్నాడు, బాలాకు భయపడిపోతున్నాడు. కానీ బాలాకు భయపడవలసిన అవసరత లేనే లేదు. ఎందుకో చెప్పండి. బాలాకు భయపడవలసిన అవసరత లేనే లేదు. ఎందుకు? ఎవరు చెప్తారు? ఆల్రెడీ నేను చెప్పాను, నేను చెప్పిందే అడుగుతుంటాను, మీకు ఎంతవరకు చెప్పగలరని. అసలు బాలాకు భయపడవలసిన అవసరతే లేదు. ఎందుకు చెప్పాలి త్వరగా? ఎవరు చెప్తారు? తెలియక ఏంటి మ్యాటర్ ఏంటి?
నేనేమ నే- నేనేమన్నానంటే ప్రశ్న ఏంటంటే ఒకసారి జాగ్రత్త వినండి. మోయాబీలైన మోయాబు రాజైన బాలాకు అసలు ఇశ్రాయేలీలకి భయపడవలసిన పని లేదు. ఎందుకు? సరే, ఉమ్, చెప్పండి చెప్పండి. కాదండి, చూడండి, ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
మనము తిరిగి మోయాబు అరణ్య మార్గమున ప్రయాణం చేయుచుండగా యెహోవా నాతో ఇట్లనెను, మోయాబీయులను బాధింపవద్దు, వారితో యుద్ధం చేయవద్దు. లోతు సంతానమునకు వారి దేశమును స్వాస్థ్యంగా ఇచ్చితిని, వారి భూమి వారి భూమిలో ఏదియు నీకు స్వాస్థ్యంగా ఇయ్యను.
ఇది మ్యాటర్. లేఖనాల్లో సత్యం తెలియకపోయినా, లేఖనాలు అర్థం కాకపోయినా, జీవితంలో కడిగి జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలకి భయపడిపోతూ ఉంటాం. కారణం లేఖనాల్లో దేవుడిచ్చిన భరోసా, లేఖనాల్లో దేవుడిచ్చే ఆదరణ, లేఖనాల్లో మన గురించి ఏం రాయబడింది.